ప్లాస్టిక్ నివారిద్దాం, కాలుష్యం అరికడదాం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో ట్రీప్స్ సంస్థ ప్రతినిధులతో అవగాహన సదస్సులో మాట్లాడుతూ, కాలుష్య నివారణ కొరకు ప్రస్తుత సమాజంలో కాలుష్యం వలన జీవరాశి మనుగడకు ఆటంకం కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ కాలుష్యం వల్ల జరిగే ప్రమాదాలు తెలుసుకుని వాటిని ఎలా నివారించాలో వివరించడానికి ఈరోజు తాండవ రూరల్ ఎకనామికల్ డెవలప్మెంట్ సొసైటీ వారు ఉత్తరాంధ్ర పర్యావరణ నెట్వర్క్ వారిచే ప్లాస్టిక్ నివారణపై ప్రత్యేకమైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించుటకు గ్రామంలో గల వీధుల్లో తిరుగుతూ ప్లాస్టిక్ నివారిద్దాం, పర్యావరణాన్ని అరికడదాం అనే స్లోగన్స్ చేసుకుంటూ ప్లాస్టిక్ మన జీవన విధానాన్ని ఏ విధంగా దుష్పరిణామాలకు దారితీస్తుందో, భూమిలో కొన్ని వందల సంవత్సరాల వరకు కలుషితం కాకపోవడం వల్ల భూమి లోపల ఉండే భూగర్భ జలాలు అడగట్టి పోవడానికి అవకాశం ఉంటుందని, ఆకాశంలోని ఓజోన్ పొర దెబ్బతిని సూర్యరశ్మి కిరణాలు నేరుగా భూమి మీద పడటం వలన జీవరాశి మనుగడకు ఆటంకం కలుగుతుందని, ఇలా ఒక ప్లాస్టిక్ కాకుండా శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, ఇలా అనేక రకాల కాలుష్యాల వలన మనం ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నామని, వాటన్నిటికన్నా ప్లాస్టిక్ మరీ ప్రమాదకరమని, అందుకే ఈరోజు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించే విధంగా ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వాటి యొక్క ప్రమాదాలను ప్రజలకు వివరించారు.
దాని మీద మాట్లాడగలవమ్మా? ఒకసారి మాట్లాడు.
ఓకే, రాను రాను నెక్స్ట్ జనరేషన్ కి ఇప్పుడు వాడే వాటర్ కూడా మనకి మన పిల్లలకి మనం అందివ్వలేము. ఎందుకంటే ఇప్పుడు రిగ్స్ ద్వారా 130 అడుగులు అలా వెళ్ళిపోతుంది. ఈ ప్లాస్టిక్ ద్వారా మనకు వాటరే కనిపించట్లేదు, కనుమరుగైపోతుంది. ఈ ప్లాస్టిక్ ని మనం నివారించగలిగితే మనమే మన ఇంట్లో ఒక వేస్ట్ డస్ట్బిన్ పెట్టుకుని ప్లాస్టిక్ ని అందులో వేసుకుని ప్రతి పాలిథిన్ కవర్ ని అందులో వేసుకొని మన పంచాయతీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకే మనం ప్లాస్టిక్ కవర్ని ఇస్తే, డస్ట్బిన్ ఇస్తే అది రీసైకిల్ అవుతూ ఉంటది. భూమిలోకి ప్రతి కవరు వెళ్లకుండా మనం ప్లాస్టిక్ నివారించాలి. చెరువుల్లోని వాటిల్లోని పువ్వుల ప్రకారం కవర్లు పాడేస్తున్నారు. దాన్ని ఎంత వేస్టేజ్ అవుతుందంటే వాటర్ ఎంత పొల్యూషన్ అవుతుందో మనకే తెలీదు. ఒకసారి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మనం ఉన్న చుట్టుపక్కల చెరువుల్లో చూస్తేనే ప్రతి ప్లాస్టిక్ కవరు ఎక్కడొకక్కడ ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది. ఈ ప్లాస్టిక్ కవరు కరగడానికి 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు పైగానే భయపడుతుంది తప్ప అది జరగట్లేదు. ప్లాస్టిక్ కవర్ని దయచేసి అందరూ వాడడం తగ్గించి మామూలు పాలిథిన్గా ఏంటి పేపర్ కవర్లు వాడడం మొదలు పెట్టండి. కేరళ సైడు నేను వెళ్ళాను, ఎక్కడ ప్లాస్టిక్ కవర్ అనేది కనిపించదు. కేరళ ప్రతి ఒక్కరిని నేను చూశాను, ఎక్కడ నీకు ఇచ్చే ఏంటి పేపర్ ప్లేట్లు కూడా ప్లాస్టిక్ కవర్ ఉండదు. ఓన్లీ మామూలుగా పైన లేయర్ కూడా ప్లాస్టిక్ కనిపించదు. అలా మనం మన ఇంట్లో ప్లాస్టిక్ని మనం అదుపు చేసుకోగలిగితే ప్రతి ఇంట్లో ఇదే సిచ్యువేషన్లోని మనం నెక్స్ట్ జనరేషన్కి ప్రతి ఒక్కరికి మంచి ప్రకృతిని ఇవ్వగలం, మంచి గాలిని ఇవ్వగలం, మంచి వాటర్ని ఇవ్వగలం. ఇది మాత్రం మీ దయుంచి మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ని నివారించవలసిందిగా కోరుచున్నాను.